మంగళము శంకరా మాగతి నీవేహరా. మంగళము శంకరా మాగతి నీవేహరా. శివ శివ నీ లీలలన్నీ చిత్రము జగదీశ్వరా. మంగళము శంకరా మాగతి నీవేహరా. ఎద్దుపైన నీ సవారీ గద్దెపైన నీ మొహరి. ఎద్దుపైన నీ సవారీ గద్దెపైన నీ మొహరి. ఇద్దరిద్దరిద్దరైనా ఇద్దరూ ఒకటేనయా. మంగళము శంకరా మాగతి నీవేహరా. చిట్టెడన్ని నీళ్లు పోసి చిమ్మెడు బూడిద బూసి. చిట్టెడన్ని నీళ్లు పోసి చిమ్మెడు బూడిద బూసి. పట్టెడంత మారెడాకు పెట్టిన సంతసము నీకు. మంగళము శంకరా మాగతి నీవేహరా. మంగళము శంకరా మాగతి నీవేహరా.